సుంకేసుల జడ్పీ హైస్కూల్లో ఘనంగా జరిగిన మెగా పేరెంట్స్ సమావేశం. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో భాగంగా నేడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సుంకేసుల యందు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. పాఠశాల ప్రాంగణాన్ని రంగవల్లులు తోరణాలతో అందంగా అలంకరించి పండుగ శోభను ఏర్పరచడమైంది. తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, నాయకులు విరివిగా రావడమైంది. ఈ సందర్భంగా పిల్లల తల్లిదండ్రులకు వారి పిల్లల ప్రగతిని తరగతి వారీగా వివరించి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. తల్లిదండ్రులకు ఆటపాటలు చాలా ఉత్సాహభరిత వాతావరణంలో నిర్వహించి గెలిచిన వారిని బహుమతులు అందించడం జరిగింది. అనంతరం సమావేశం ఆరంభంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహ్వానితులను ఎంతగానో అలరించాయి. ఈ సమావేశంలో సర్పంచ్ శ్రీ జి రమేష్, ఎంపీటీసీ శ్రీమతి అమరావతి, ఎస్ఎంసి చైర్మన్ పెద్ద మస్తాన్, మాజీ ఎంపీపీ చంద్రగుంట్ల నాగేశ్వరరావుతో పాటు పలు ఊరు గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు హాజరయ్యి పిల్లల ప్రగతిని తెలుసుకోవడం జరిగింది. అనంతరం ఆహ్వానితులు అందరికీ చక్కటి విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
అవసరం ఉన్నది. మరి నాయాంటి కాకుండా మీరు ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండి మంచి ఉద్యోగాలు సంపాదించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, తల్లిదండ్రులకైతేమి, పిల్లలకైతేమి, మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకైతేమి, మరి అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ఒకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాళ్ళు మనం భోజనాలు చేయించామండి. చక్కగా భోజనం చేసి వెళ్తాం ఈరోజు. చైర్మన్ గారు నేను చెప్తే చైర్మన్ గారు చెప్పినట్టే నన్ను మరీ ఇబ్బంది పెట్టమాకండి. భోజనాలు చేపించాము. మరి పిల్లలకి పెట్టేటువంటి మెనూనే కాబట్టి పిల్లలకి రోజు పెడుతున్నాము. భోజనం చేసుకోవాలి దయచేసి.